కమనీయంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం వల్లిపేడు గ్రామంలోని శ్రీ వల్లిపేటయ్య స్వామి దేవస్థానం ప్రాంగణంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కడు రమణీయంగా కమనీయంగా నిర్వహించారు. వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామరెడ్డి, హైమవతమ్మ, లావణ్య, మధుకిరణ్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో గ్రామస్తుల సహాయ సహకారాలతో తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు దీవి అనంతాచార్యులు శ్రీ వైఖానస ఆగమోక్తంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. విశ్వక్షేణ పూజ, పున్నవచానం, రక్త సంబంధనం, గుడజీర నిక్షేపణం, కన్యాదానం, మాంగళ్యధారణ, మాల మార్పిడి, తలంబ్రాలు కార్యక్రమాలను వివరిస్తూ అత్యంత కమనీయంగా భక్తుల భగవన్నామ స్మరణల నడుమ కళ్యాణ మహోత్సవం వేడుకగా జరిగింది. లేబూరు సాయి బృందం లేబూరు సాయి బృందం నాదస్వర కచేరీ, విద్వాన్ వరద వెంకట సుబ్రహ్మణ్య వినోద్ అన్నమాచార్య కీర్తనలు భక్తులను అలరించాయి. కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు పిఎస్ నారాయణరావు, ముచ్చకాల నందకుమార్, సూర్తాని మధుసూదన్, బిరదవోలు మహిధర్ రెడ్డి, ఎద్దల అశోక్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రవాస భారతీయులు చూపాల గోత్రోద్భవులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుమారుడు కుమార్తె లావణ్య మధుకిరణ్ రెడ్డిలు, వారి మనవ సంతానం లోకేష్ కుమార్ రెడ్డి, మాలతి, సుచరిత్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. గోవింద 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 శ్రీ
వినికి నీవే విఠలుడా, వినికి నీవే విఠలుడా, నా వెనుక ముందు నీ.
శక్తిర్దక్షిణ.
యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మత్తు వంశానాం మాతృ వంశ దేవ్యా
సులగ్నే సావధాన శ్రీమన్నారాయణ ధ్యాన సావధాన.
సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే ఓం హరి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
దేవో బృహస్పతిః ధారయతాం ధ్రువం.
శ్రీరామ్.
కరుణపాలి కౌసల్యానందన శరణు శరణు నీకు
జై సీతారాం.
లభించను వరద సులభ లక్ష్మణాగ్రజ సూర్యవంశ తిలక జలధి బంధన లభించను వరద.
లోపలే
ఓం వాయు ఓం దదాత్మ ఓం తత్పుత్ర ఓం సర్వా ఓం తత్పురో నామః. అంతఃసప్తభూతేషు గుహాయాం విశ్వమోక్ష త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం సూర్యస్త్వం ప్రజాపతిః త్వం ప్రజాపాపో జ్యోతిర్
యజ్ఞోపవీతం పరమం పవిత్రం బలమస్తు.
ఏతం పరమం పవిత్రం వేదాభిషేకం పురస్తాద్ ఆయుష్యమాయురమృతమం.
జై రఘుకులరామ్, జై శ్రీరామ్. ఒక్కొక్కసారి చూడండి, మీరే నేను పిలవను. జై శ్రీరామ్.
టెంకాయ బయట నాయన, కన్నీళ్ళు కర్పూరాలు ఈ పక్క పెట్టేయండి.
కళ్యాణము.
అయ్యా, పైన వేయకూడదు, ఇక్కడే ఇక్కడే ఇక్కడే. పైన వేయకూడదు, ఇసురు వేయకూడదు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.